भारत माता की जय श्री राम।
जय। జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
వందే నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్।
మాతరం। వర్ధిల్లాలి। జై శ్రీరామ్।
మల్లాపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ను భారత ఆర్మీ చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మల్లాపూర్ మండలంలో ఎక్కడ ఉన్నా పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యాలను గుర్తించి భారత్ నుండి వారి స్వదేశాలకు పంపాలని భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ లకావత్ వీర్సింగ్ గారికి వినతి పత్రం అందించారు.
देशवासी मुस्लिम भाई जो भी है, हमारा है, हमारा देश में जो फायदा होता है, हमारा भाई के जैसा है। लेकिन विदेश की पाल के आपका घर, मेरा घर नष्ट मत करने का है। जो विदेश वाले को भगाने के लिए हमको मदद करो। आप लोग भी कुछ हो तो हम लोग मदद करेगा। देश में मिल के रहने का है। देशवासी विदेश की विदेशी तरफ से उसको भगाने का जरूरी है। आप लोग भी हम लोग साथ दे, हम लोग भी आप लोग को साथ देगा।
अभी यहाँ से ऑन the spot निकल जा, भारत से ना तेलंगाना से ना किधर से भी हो, जल्दी यहाँ से निकल जाओ, नहीं तो आपको इतना पीटेगा आदमी लोग, बाद में तेरे को मालूम भी नहीं पड़ेगा। तुरंत यहाँ से निकल जा। केंद्र सरकार का आदेश दिया, आप लोग इधर नहीं रहने के लिए।
ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి మండలంలో ఎక్కడైనా పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ రోహింగ్యాలు ఎవరున్నా వెంటనే వారి స్వదేశాలకు పంపించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో పహల్గాంలో జరిగిన దారుణానికి పాకిస్తానీలు కానీ, బంగ్లాదేశ్లు కానీ ఎవరున్నా వారి స్వదేశాలకు పోవాలని చెప్పేసి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరైనా సరే హాస్పిటల్లో ఉన్నా, ఎక్కడున్నా వారి స్వదేశాలకు వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం.